రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తప్పుడు ప్రచారం సరికాదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. అప్పులపై బీఆర్ఎస్ ప్రజలను తప్పుద్రోవ పట్టిస్తోందని మండిపడ్డారు. అప్పులపై తమ వద్ద స్పష్టమైన లెక్కలు కూడా ఉన్నాయని ఆయన అంటున్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో భారీగా అప్పులు పాలు చేశారంటూ ఆయన విమర్శలు గుప్పించారు.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం అక్కడక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక అప్పులకు సంబంధించి తప్పుడు సమాచారం ఇస్తూ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా హయాంలో మేము చేసిన అప్పులు మూడు లక్షలే అని, లేకపోతే మూడున్నర లక్షలే అని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి శ్వేతపత్రంలో ఉన్న అప్పులు లెక్కలు అన్ని తప్పు అని ఏదో ప్రయత్నం, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు. విపరీతంగా చేస్తా ఉన్నారు. మీరు కూడా మేము చేసాం, మీరు కూడా చేశారని చెప్తా ఉన్నారు. మేము చేసాం, మీరు చేశారంటున్నారు. మీరు చేసిందేమో మీరు తినటానికి, మేము చేసిందే మీరు తెచ్చిన అప్పులను ఆ అప్పు అసలు వడ్డీ కట్టడానికి అప్పు చేస్తున్నాం. ఉదాహరణకి మేము ఇప్పటికల్లా యాభై నాలుగు వేల నూట పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది యాభై నాలుగు వేల నూట పద్దెనిమిది కోట్లు అప్పు చేశాం ఎఫ్ఆర్బిఎం లిమిట్ ప్రకారం. కానీ తిరిగి కట్టింది, అప్పు కట్టింది, ఇవన్నీ కూడా చేసింది దేనికంటే ఈ పది నెలల్లో పదకొండు నెలల్లో అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు అప్పు వడ్డీ కలిపి కట్టాం. అంటే తీసుకున్న అప్పే సరిపోక ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని కూడా కలిపి మీరు తెచ్చిన అప్పు మీరు తిన్నదానికి మేము కట్టింది అరవై ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు.